అందరికీ నమస్కారం. రాష్ట్రంలో అవినీతి విపరీతంగా పెరిగిపోతుంది. ఎక్కడ చూసినా లంచం. ఇది సాక్షాత్తు మంత్రుల పేషీలోనే ఇది జరుగుతుంది. ఈ రాష్ట్రానికి చెందినటువంటి మంత్రులందరూ వాళ్ళ పని కోసం వెళితే లంచాలు అడగటం, లంచం ఇచ్చినా కూడా ఆ పని జరగకుండా, ఆ పని జరగకపోవటం వల్ల ఆ లంచం ఇచ్చిన వ్యక్తి ఆ మంత్రుల తాలూకా పేషీల వద్ద పడిగాపులు కాయటం. ఏంటి దరిద్రం? ఎప్పుడైనా విన్నామా, చూచామా? సాక్షాత్తు ఇటీవల నేను చెప్తున్నటువంటి మాటలు ఆరోపణలు చేసినటువంటివి కావు, ఎవిడెన్సెస్తో సహా చెప్తున్నాను. మరి ముందుగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తన పేషీలో తన ఓఎస్డీ ద్వారా రోజుకు 20 నుంచి 30 లక్షల రూపాయలు లంచం పడందే ఇంటిలోకి మేడ మీదకి వెళ్ళడంట. లంచం 30 లక్షలు వచ్చేయాలి ప్రతిరోజు. ఇది సాక్షాత్తు అచ్చెన్నాయుడు ఓఎస్డీ చేస్తున్నటువంటి కలెక్షన్. మరి అచ్చెన్నాయుడు ఓఎస్డీ చేస్తున్నటువంటి కలెక్షన్ ఒక ఎత్తు అయితే, మరి హోంశాఖ మంత్రి అనిత గారు ఓఎస్డీ కూడా విపరీతంగా లంచాలు వసూలు చేస్తున్నాడని, వసూలు చేసి పనులు చేయకుండా తిప్పుతున్నారని, డబ్బులు మాత్రం తీసుకుంటున్నారని, ఇటువైపు అచ్చెన్నాయుడు ఆఫీసులో అదే జరుగుతుందని, హోంమంత్రి ఆఫీసులో కూడా అదే జరుగుతుందని, ఆ డబ్బులు ఇచ్చిన వాళ్ళు చాలా మంది నా దగ్గర కూడా చెప్పారు, మా ముందు తెలియజేశారు, వాళ్ళ ఆవేదన వ్యక్తం చేశారు. సార్, మొన్న మేము డబ్బులు ఇచ్చేసినాం ట్రాన్స్ఫర్ కోసం, ఒక గ్రాంట్ ఆర్డర్ కోసం ఇచ్చాం, ఒక వర్క్ కోసం ఇచ్చాం, ఇలా చెప్పి లంచాలు దోపిడీ చేస్తున్నారు అన్నటువంటి విషయాన్ని ఎవిడెంట్ గా చూసాం. హోంమంత్రిదైతే స్వయంగా బయటపడ్డారు. అందుకు మరి పార్టీ కూడా పనిష్మెంట్ గా ప్రభుత్వం కూడా ఆ ఓఎస్డీని సస్పెండ్ చేయడం జరిగింది. Good, very good. మరి అచ్చెన్నాయుడిని ఎందుకు విడిచిపెట్టేసినారు? మరి అచ్చెన్నాయుడు ఓఎస్డీ కూడా రోజుకు 30 లక్షల రూపాయలు వసూలు చేస్తున్నాడని నేను చెప్పలా, ఈనాడు పేపర్లో చెప్పారు. ఈనాడు పేపర్లో స్పష్టంగా క్లారిటీగా రాశారు. రోజుకి 20 లక్షలు ఇంత అత్యున్నత స్థాయిలో లంచాలు ఇవ్వటం అంటే ఇది ఎక్కడా జరగట్లేదు, ఇది చాలా అన్యాయంగా జరుగుతుందని కూడా ఈనాడులో రాశారు. మరి ఆ ఓఎస్డీ పైన ఎందుకు చర్యలు తీసుకోలేదు? అయితే నేను ఇంకోటి కూడా నాకు డౌట్ వస్తుంది, ఈ ఓఎస్డీలదే తప్ప ఇందులో మంత్రుల తాలూకా హస్తం కూడా ఉందా? ఇది పర్యవేక్షణ చేయమా? దీనిపైన కొరడా జులిపించమా? ఈ కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ ఎప్పుడు ప్రశ్నిస్తుంటాడు కదా, ప్రశ్నించే పవన్ కళ్యాణ్కి నేను ప్రశ్నిస్తున్నా, మీరేంటి మరి? ప్రభుత్వంలో నేను కూడా ఒక ఎమ్మెల్సీగా ఉన్నా కదా, గత ప్రభుత్వంలో కూడా మేము అధికారంలో 5 సంవత్సరాలు ఉన్నాం. ఆ ప్రభుత్వంలో కూడా హయాంలో కూడా ఎమ్మెల్సీగా ఉన్నాను కదా 3 ఏళ్ల పాటు. నిజాయితీగా లంచం తీసుకోకుండా, అవినీతి తీసుకోకుండా, భూ కబ్జాలు చేయకుండా, భూదందాలు చేయకుండా, అధికార దుర్వినియోగం చేయకుండా బ్రహ్మాండంగా వచ్చాం. ఇప్పుడు మీరు మమ్మల్ని ఆ విధంగా మమ్మల్ని పాయింట్ అవుట్ చేయలేరు. దువ్వాడ శ్రీనివాస్ని పాయింట్ అవుట్ చేయలేరు. మరి నేను ఈ రోజు మిమ్మల్ని పాయింట్ అవుట్ చేస్తున్నా. ఈ ఓఎస్డీల చేతివాటంలో మంత్రుల హస్తం ఉందా లేదా? మంత్రుల ప్రమేయం లేకుండానే ఓఎస్డీలు వసూళ్లు చేస్తున్నారా? మరి మంత్రులు ప్రమేయం ఉన్నప్పుడు ఓఎస్డీల మీద చర్య తీసుకున్నప్పుడు హోమ్ మినిస్టర్ ఓఎస్డీ మీద, మరి అచ్చెన్నాయుడు ఓఎస్డీ మీద ఇంకెందుకు చర్యలు తీసుకోలేదు? ఒకవేళ అచ్చెన్నాయుడు ఓఎస్డీ మీద కూడా చర్యలు తీసుకుంటే మరి అచ్చెన్నాయుడు సంగతి ఏంటి, హోమ్ మినిస్టర్ సంగతి ఏంటి, ఇంకా బయటపడనటువంటి మంత్రుల సంగతి ఏంటి? ఇది తేల్చాలని నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ప్రజల తరఫున గొంతై మాట్లాడుతున్నాను. సమాధానం చెప్పండి. నమస్కారం.